వనపర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి సోమవారం తన పుట్టినరోజు వేడుకలను వనపర్తి పట్టణ శివారులో గల చేయూత అనాథ ఆశ్రమంలో జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మేఘారెడ్డి తన సతీమణి శారదారెడ్డిలు కేకును కోసి చిన్నారులకు తినిపించారు. అనంతరం బ్రెడ్లను, పండ్లను చిన్నారులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, చిన్నారులు తదితరులు పాల్గొన్నారు.
వారు ఏర్పాటు చేశారు. ఆ కార్యకర్తలకు మరియు సత్యనారాయణకు ధన్యవాదాలు. ఎందుకంటే ఆశ్రమానికి కూడా మేము అన్నతో కలిసి మాట్లాడడానికి 2-3 సార్లు ప్రయత్నం చేసినాము. ఆ ఎలక్షన్ మూమెంట్లో కొంచెం టైం ఇవ్వండి అన్న, తర్వాత మాట్లాడదాం అన్నాడు. ఒకసారి మీతో కూడా ఆశ్రమం గురించి మాట్లాడాల్సిన అవసరం ఉంది. గతంలో పనిచేసిన నాయకులు కొంతమంది ఆశ్రమానికి బాగా సహకరించారు, కొంతమంది అసలు సహకరించనే లేదు. సహకరించిన వాళ్ళ పేరు ఇక్కడ ఉంటుంది, ఎవరు వచ్చిండ్రు ఏం చేసిండ్రు అని. కాబట్టి మీరు కూడా మీ వంతుగా ఈ చేయూతను అందిస్తారని ఈ సందర్భంగా ఇది చేస్తున్నాం. ముఖ్యంగా దా సీత.